Hi viewers, మన రామ్ గోపాల్ వర్మ నిన్న వీడియో పెట్టాడు. నేను ఏడకి పారిపోలేదు, నేను సినిమా షూటింగ్లో ఉన్నా, నేను రానని చెప్పే కదా, మా లాయర్ చెప్పాడు కదా, ఇంకేంటి నన్ను వాళ్ళు వీళ్ళు అడుగుతుంటే నాకే విసుగొచ్చి నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి తప్ప వేరే ఎక్కడ పారిపోలేదు అది ఇది అని పెట్టాడు. ఈరోజు కోర్టులో తీర్పు, అతనికి ముందస్తు బెయిల్ ఇవ్వాలా లేదా అన్నట్టు. ఏమైంది? సింపుల్గా కోర్టు ఏం చెప్పిందంటే మరలా రేపు డిసెంబర్ రెండో తారీఖు వాయిదా వేసింది. ఇప్పుడు ఈ మనిషి ఎక్కడున్నా సరే ఖచ్చితంగా పోలీసుల విచారణకు హాజరు కావాలి. అతను మరలా కోర్టుకి అభ్యర్థించింది ఏంటి? నేను పెట్టింది ఒక పోస్ట్ అనుకుందాం, ఆ ఒక పోస్ట్ మీద చాలా చోట్ల కేసులు నమోదవుతున్నాయి, ఏంటి అసలు ఇది? ఓ రకంగా బాబోయ్ నన్ను వదిలేయండి అన్నట్టు, వామ్మో నన్ను టార్గెట్ చేశారన్నట్టు ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు రామ్ గోపాల్ వర్మ పరిస్థితి ఎలా ఉందంటే నన్ను వదిలేయండి రో, నన్ను వదిలేయండి అని ఏడుస్తున్నట్టు, కానీ పైకి మాత్రం ఏంటి ఇంకేంటి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏమని? ఇప్పుడు మీరు నూట అరవై నాలుగు స్థానాల్లో గెలిచారయ్యా, ఇక అంతకుమించి కక్ష తెచ్చుకునేది ఏమైనా ఉండింది నా మీద? లేదు కదా, వదిలేయండి ఇంకేంటి అంటున్నాడు. మీకు అర్థమవుతుందా? గలీజ్ పని చేశాడు. Then అతను ఏదైతే చేస్తున్నాడో ఆ దాని తాలూకు రిజల్ట్ రాకుండా అతను ఏదైతే కోరుకోలేదో ఆ రిజల్ట్ వచ్చింది. సో నేను కోరుకోని రిజల్ట్ వచ్చింది కదా, అంటే మీరు గెలిచేశారు కదా, ఇంకేంటి నన్ను వదిలేయండి అంటాడు. ఏంటిది వదిలేసేది? పిచ్చుకొక కరిచింది వెళ్ళిందని వదిలేస్తామా? ఎంటబడి మరి ఎతికి మరి చంపేస్తామా లేదా? ఇక్కడ ఈ మనిషి కూడా దారుణ దారుణంగా పోస్టులు పెట్టాడు. ఎవరు పెట్టమంటే పెట్టాడు, ఎందుకు పెట్టాడు, అడ్డదిడ్డంగా ఏదేదో వాగాడు. రిజల్ట్ కావాలి కదా. సో అందుకే కేసులు పెడుతున్నారు, విచారణ చేస్తారు, విచారణ హాజరవ్వాలి, అటెండ్ అవ్వాలి. అదేమంటే నా ప్రొడ్యూసర్ నష్టపోతాడు, నేను సినిమా కమిట్మెంట్ ఇచ్చా, నా అందుకే ఆ షూటింగ్లో ఉన్నా అని అంటాడు, నన్ను వదిలేయండి అంటాడు, కేసులు పెట్టొద్దు అంటాడు. నేను అన్నదేమో పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు నాయుడు అంటున్నారు, వారు మాత్రం కేసులు పెడతలేదు, వేరే ఎవరో కేసులు పెడుతున్నారు, ఇదేంటి లాజిక్ అంటాడు. ఏ వైసీపీలో జగన్ని లేదన్నప్పుడు వాళ్ళ పార్టీలో వాళ్ళని ఎవరైనా ఏదైనా అంటే వాళ్ళ మీద జగన్ కేసులు పెట్టాడా, లేదన్నప్పుడు వైసీపీలో ఉన్న కేసులు పెట్టారా? సెన్స్ లేదా రామ్ గోపాల్ వర్మకి? రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య అంత సన్నగా ఉంది, అన్ని కరెక్ట్గా ఉన్నాయా? ఇప్పుడు వచ్చేసి రూల్సా? పగలల్లా కూడా క్రిమి కీటకాలు తిన్నటువంటి బల్లి, దాన్ని చంపి దించి తిన్నటువంటి బల్లి రాత్రిపూట వెళ్ళి రాములవారి పటానికి దాక్కునేదంట, నేను పవిత్రాలని సుప్పుని శుద్ధపోసని అన్నట్టు. అలా రామ్ గోపాల్ వర్మ చేసిన పని గలీజ్ పనులన్నీ చేశాడు ఫైవ్ ఇయర్స్. ఇప్పుడు వచ్చేసి మీరు గెలిచారు కదా అంటే నేను ఓడిపోయాను కదా, ఇంక నన్ను వదిలేయండి, ఎన్ని కేసులు పెడతారు నా మీద వదిలేయండి, నాకు రక్షణ కల్పించండి, కోర్టులు అప్రోచ్ కోర్టులు ఏమంటున్నాయి, ముందు నువ్వు విచారణ హాజరుగా అమ్మా తర్వాత మాట్లాడదాం అండి, ముందస్తు బేలా సర్లే తర్వాత మాట్లాడదాం చెప్పేసి మరలా రేపు రెండో తారీఖు డిసెంబర్ రెండుకి వాయిదా వేశాను. Any time Ram Gopal Varma arrest కాక తప్పదు. వన్స్ అరెస్ట్ అయ్యాడంటే అతను భయపడిన దానికన్నా ఇంకా ఘోరంగా అయితే ఉండొచ్చు. లేదా ఎందుకు లేరా వచ్చింది ఇది అనుకున్నప్పుడు నార్మల్గానే అసలు అడిగి పంపాల్సిన విధంగా పంపడం బయటికి, లేదా జడ్జి ముందు ప్రవేశపెట్టి రిమాండ్ విధించడమా, ఏదోటి అయితే ఖాయమైంది. అరెస్ట్ అయితే ఖాయం. నేను అనుకుంటే రెండు మూడు రోజులు ఖచ్చితంగా అరెస్ట్ అయితే ఉంటుంది.